మహాకుంభమేళాకు వెళ్లే లగ్జరీ ప్రయాణికులకు లగ్జరీ ఏర్పాట్లు చేస్తుంది రైల్వే. అంటే డబ్బున్న వాళ్లకు సకల సౌకర్యాలతో కుంభమేళా ప్రయాణం, వసతులను రైల్వే శాఖ ఏర్పాటు చేస్తుంది. ఇందుకోసం రైల్వే శాఖకు చెందిన ఐఆర్సిటిసి ఏకంగా ఓ సిటీనే నిర్మించింది. ఇదే టెంట్ సిటీ. కుంభమేళాకు వచ్చే భక్తుల కోసం 5 స్టార్ హోటల్ రేంజ్లో ఓ సిటీని సెటప్ చేసింది ఐఆర్సిటిసి. ఈ టెంట్ సిటీలో లగ్జరీ టెంట్లు ఏర్పాటు చేశారు. ఈ గుడారాల్లో సకల సౌకర్యాలు కల్పించినట్టు ఐఆర్సిటిసి వెల్లడించింది. డబ్బులు పుష్కలంగా ఉంటే టెంట్ సిటీలో గుడారాలు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఏ సౌకర్యాలు ఉంటాయో తెలిస్తే కూడా మీరు షాక్ అవుతారు. నైని జిల్లా ప్రయాగ్రాజ్లోని సెక్టార్ 25 ఎరైల్ రోడ్లో ఈ టెంట్ సిటీ ఏర్పాటు చేశారు. త్రివేణి సంగమానికి 3.5 కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేసిన ఈ టెంట్ సిటీ నుంచి పుష్కర ఘాట్లు చేరుకోవడానికి కూడా ప్రత్యేక సౌకర్యాలు కల్పించారు. ఐఆర్సిటిసి టెంట్ సిటీలో సూపర్ డీలక్స్ టెంట్ హౌస్లు, విల్లా టెంట్ హౌస్లు ఏర్పాటు చేశారు. ఈ టెంట్లలో ఉండే వారికి బాత్రూంలో 24 గంటల వేడి నీటి సౌకర్యం కల్పించడంతో పాటు టెంట్లు వెచ్చగా ఉండేలా రూమ్ బ్లోయర్స్ కూడా సెట్ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. టెంట్లలో బెడ్ లెనిన్, టవల్స్, టాయిలెట్స్ సౌకర్యము కల్పించారు. ఈ టెంట్ సిటీలో ఫుడ్ సౌకర్యం కూడా ఉన్నట్లు తెలిపారు. టెంట్ సిటీలోని గుడారాల్లో టీవీ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేసినట్లు ఐఆర్సిటిసి వెల్లడించింది. సీసీటీవీ, ప్రథమ చికిత్సా సౌకర్యాలు, 24 గంటలు అత్యవసర సహాయం కూడా అందుబాటులో ఉన్నట్లు ఐఆర్సిటిసి అధికారులు తెలిపారు. టెంట్ సిటీలో మొత్తం 2 రకాల గుడారాలు ఉన్నాయి. మీరు కాస్త ఎక్కువ ఖర్చు భరించగలరంటే సేఫ్టీ, సెక్యూరిటీ సౌలభ్యం ఉన్న వీటిని సులభంగా బుక్ చేసుకోవచ్చు. టెంట్లలో 2 రకాలు ఉన్నాయి. ఒకటి సూపర్ డీలక్స్ టెంట్, మరొకటి special villa. Super deluxe tent ఒక పగలు ఒక రాత్రికి 18,000 రూపాయలు. అదే స్పెషల్ విల్లాలో ఉండాలనుకుంటున్నట్లయితే ఒక రోజుకి అద్దె 20,000. ముందుగా బుక్ చేసుకున్న వారికి 10% డిస్కౌంట్ లభిస్తుంది. ఐఆర్సిటిసి ఈ టెంట్ సిటీలో బుకింగ్ కోసం ప్రత్యేక పోర్టల్ అందుబాటులోకి తీసుకొచ్చింది. మీరు ఐఆర్సిటిసి వెబ్సైట్లో www.irctctourism.com Mahakumbh గ్రామ్లో టెంట్ సిటీని బుక్ చేసుకోవచ్చు. లేదంటే ఈ కింది వీడియోలో ఐఆర్సిటిసి లింక్ ఇస్తున్నాం, దానిని క్లిక్ చేసి బుక్ చేసుకోవచ్చు.